చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. హలో విజయవాడ, ఎలా ఉన్నారు అందరూ? Very good. వేదికను అలంకరించిన పెద్దలు, స్థానిక పార్లమెంటు సభ్యులు సోదరులు కేశినేని చిన్ని గారు, మరొక సోదరులు స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ హెడ్ చేస్తున్నటువంటి మురళీకృష్ణ గారు, వేదికతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి, ముఖ్యంగా విజయవాడ నగర పౌరులకి, ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరగడానికి ఏర్పాట్లు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈరోజు మొదలైనటువంటిది మన అమ్మవారి తాలూకా దర్శనంతో మొదలైంది. ఈరోజు మూలా నక్షత్రం, అమ్మవారు పవిత్రమైనటువంటి సరస్వతి అలంకరణలో ఉన్నటువంటి సందర్భంగా ఆమెను దర్శించుకొని ఆమె తాలూకా ఆశీస్సులు పొందేటటువంటి మహాభాగ్యం ఈరోజు నాకు కలిగింది. అయితే ఉత్సవంలో ప్రధానమైనటువంటి భాగం ఈ యొక్క ఆశీస్సులు పొందడం. అది అయిన తర్వాత చిన్ని గారికి అడిగా ఇంకేం ప్రోగ్రామ్స్ ఉన్నాయనంటే ఒకటి ఉంది అని పూర్ణమి ఘాటుకి తీసుకొని వెళ్ళారు. అద్భుతంగా ఉత్సవం తాలూకా కార్యక్రమాలు పున్నమి ఘాట్లో కూడా చేసి డ్రోన్ షో కూడా ప్రతిరోజు అందరికీ కూడా అలరించే విధంగా కార్యక్రమాలు చేశారు. అది కూడా జరిగిన తర్వాత ఇంక అయిందా ఉత్సవం చూసామనంటే లేదు, దీనికంటే మించినటువంటిది మళ్ళీ గొల్లపూడిలో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మరొక కార్యక్రమం ఉందని మళ్ళీ ఇక్కడికి తీసుకొని వచ్చారు. వాస్తవానికి చూస్తుంటే ఒక పది ఉత్సవాలు కలిపితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో ఆ స్థాయిలో ఈరోజు విజయవాడ ఉత్సవం జరగడం అనేది ఈరోజు కేవలం విజయవాడ ప్రాంతానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటున్నాను. ఒక పక్కన కళా బృందాలతో అద్భుతమైనటువంటి కళాకారులతో కే కళా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులోనే ఇప్పుడే మా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాకి చెందినటువంటి తప్పెడుగుళ్ళ కార్యక్రమం కూడా మీరు అందరూ చూశారు. మా శ్రీకాకుళం జిల్లాలో ఏ జాతర జరిగినా, ఏ పండగ జరిగినా తప్పెడుగుళ్ళు తాలూకా డప్పు లేనిదే ఏ కార్యక్రమం కూడా జరగదు. అటువంటిది ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి ఇంత బ్రహ్మాండమైనటువంటి వేదిక, ఒక రకంగా చెప్పుకోవాలనంటే ఈరోజు విజయవాడ ఉత్సవ తాలూకా స్థాయి జాతీయ స్థాయిలో ఈరోజు ఉంది. ఉప వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చారు, కేంద్ర మంత్రులు వచ్చారు, గవర్నర్లు వచ్చారు, ముఖ్యమంత్రి గారితో సహా అనేక మంది నాయకులు ఈరోజు విజయవాడ ఉత్సవంలో పాల్గొన్నారనంటే అమ్మవారి తాలూకా కటాక్షం ఒక ఎత్తునైతే ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి పద్ధతి, ఇందులో పెట్టినటువంటి కార్యక్రమాలు ఇంత చక్కగా కళలని కూడా మనం గౌరవించుకుంటూ కళలకి ఒక మంచి వేదిక కల్పిస్తూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అలరిస్తూ ఈ యొక్క విజయదశమి ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా వెలుగులు నింపే విధంగా ఈ కార్యక్రమం చేయడం, అందులో పాల్గొనే అవకాశం నాకు కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. నేను ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ కూడా చెప్తాను. పెద్దలు ఇప్పుడు చెప్పినట్టు విజయదశమి అంటే మనకి గుర్తొచ్చేది ఇప్పటి వరకు దేశంలో మైసూరులో దసరా పండగ, రాజులు చేసినటువంటి పండగ ప్రతి ఒక్కరు కూడా గొప్పగా చెప్పుకుంటారు. మరొక పక్కన దుర్గా పూజ కలకత్తాలో, వెస్ట్ బెంగాల్లో చేసినటువంటిది గుర్తు చేసుకుంటారు. కానీ ఏడు రోజులు విజయవంతంగా జరిగినటువంటి విజయవాడ ఉత్సవం చేస్తే సంవత్సరం తిరిగేలోపు మళ్ళీ విజయదశమి గురించి ఎవరైనా మాట్లాడితే మన విజయవాడ ఉత్సవ్ గురించే దేశం మొత్తం కూడా మాట్లాడుకునే స్థాయిలో అద్భుతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించారు. ఇది ప్రజల తాలూకు అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఇంత ఇలాంటి పెద్ద ఈవెంట్ చేయాలనంటే అంత సామాన్యం కాదు. మీరు కూడా ఎక్కడైనా చూడండి, ఇలాంటి ఒక ఈవెంట్ చేసి పది మంది కళాకారులకి ఒక రోజు పిలిస్తేనే తలప్రాణం తోకకొస్తుంది. అలాంటిది పదకొండు రోజుల కార్యక్రమం, ఐదు కేంద్రాలు, రెండు వందల అరవైకి పైగా కార్యక్రమాలు చేస్తున్నారనంటే నిజంగా విజయవాడ ఉత్సవ్ ఒక గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఉండాల్సినటువంటిది. ఆ కార్యక్రమాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ఈసారికి మనం మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద స్థాయిలో కార్యక్రమం చేస్తున్నాం. కొంతమందికి విజయవాడ ఉత్సవం అని అంటే ఇది స్టార్ట్ అవ్వక ముందు కొంత అనుమానం ఉండింది, ఎలా ఉంటుందో, ఎవరు వస్తారు, ఏ స్థాయిలో జరుగుతుందో, అసలు ఎగ్జిబిషన్ పన్నెండు సంవత్సరాల నుంచి లేదు, అసలు ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో చాలా అనుమానాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ అనుమానాలన్నీ కూడా క్లియర్ అయ్యాయి. ఈసారి జరిగేటటువంటి విజయవాడ ఉత్సవంలో కేవలం విజయవాడ, ఎందుకనంటే నాయకులు మాట్లాడుతున్నారు విజయవాడ ప్రాంత ప్రజలందరికీ కూడా గొప్ప విశేషంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామని. కానీ విజయవాడ ఉత్సవం తాలూకా స్థాయి కేవలం విజయవాడ ప్రజలు కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి రావాలి, దేశ నలుమూలల నుంచి రావాలి. మళ్ళీ వచ్చే నెలలోనే విజయవాడ ఎయిర్పోర్ట్కి నేరుగా డైరెక్ట్గా సింగపూర్ నుంచి కనెక్టివిటీ ఇస్తున్నాం. మళ్ళీ రాబోయే రోజుల్లో మరింత కనెక్టివిటీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇచ్చి వచ్చే విజయవాడ ఉత్సవ్కి కేవలం ఇక్కడ నుంచే కాదు, తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నేరుగా మన ఎయిర్పోర్ట్లో దిగి రెండు మూడు రోజులు ఉత్సవాన్ని తిలకించి అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొంది వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎయిర్పోర్ట్ కూడా డెవలప్ చేశాం. గతంలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే విజయవాడ ఎయిర్పోర్ట్లో సుమారు పదిహేడు శాతం ప్యాసింజర్ తాలూకా కెపాసిటీ పెరిగింది. ఒక పక్కన మంచి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు దేశ రాష్ట్రాన్ని ముందుకు నడపగలిగే ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో ముందుకు నడిపిస్తే పెట్టుబడిదారుల్లో కూడా ఉత్సాహం పెరిగింది. మళ్ళీ ఆంధ్ర రావాలి, ఇక్కడ ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇక్కడ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నటువంటి ఆతృతతో ప్యాసింజర్స్ కూడా ఈరోజు పెరిగారు. దానికి అనుగుణంగా ఇక్కడ పెద్ద టెర్మినల్ బిల్డింగ్ కూడా మరొక రెండు మూడు నెలల్లో మనం పూర్తి చేయబోతున్నాం. ఇలా మా సివిల్ ఏవియేషన్ నుంచి కూడా విజయవాడ నగరానికి ఏ స్థాయిలో మేము సహకరించగలిగితే టాప్ ప్రయారిటీతో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు విజ విజయవాడ ఉత్సవం కూడా ఇంత చక్కగా జరగడం అనేది మా అందరికీ కూడా మరింత బూస్ట్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా ఒక ఉత్సవం మనం అందరం కూడా జరుపుకుంటున్నామనంటే ఒక కుటుంబ సమేతంగా అందరం కూడా కలిసికట్టుగా కలిసి రావడానికి ఒక గొప్ప అవకాశం ఇది. ఈరోజు లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చేందులో పాల్గొంటున్నారు. ఈ విజయవాడ నగరంలో కూడా ఎక్కడెక్కడ నుంచో ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఇంత శక్తి మన అందరిలో ఉన్నప్పుడు రేపు భవిష్యత్తులో కూడా మన తెలుగు జాతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, దేశంలో, ప్రపంచంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలనేది మన అందరి తాలూకా లక్ష్యం. ఆ లక్ష్యం చేరుకోవాలనంటే ఈ విజయవాడ ఉత్సవం అందిస్తున్నటువంటి ఆ స్ఫూర్తి, ఆ ఎంకరేజ్మెంట్, ఆ ఎనర్జీ, మనమందరం కూడా ఆ ఎనర్జీని కంటిన్యూ చేసుకొని మన ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే యువ నాయకుడు లోకేష్ అన్న గారు చేస్తున్నటువంటి కృషికి అందరూ కూడా సహకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈ నవరాత్రులు, అలాగే దసరా, రాబోతున్నటువంటి దీపావళి కూడా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకొని మీ యొక్క కుటుంబ సమేతంగా ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ కూడా ఉండడానికి ఆ కనకదుర్గమ్మ తల్లి తాలూకా కటాక్షం మనందరి మీద కూడా ఎప్పుడు కూడా ఉండాలి. కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్నప్పుడు మెరిసిపోతున్నటువంటి బంగారం కనకదుర్గమ్మ, అలాంటి బంగారం ఈరోజు విజయవాడ నలుమూలల్లో కూడా మనకు కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే లైటింగ్తో ప్రతి ఒక్క ప్రాంతం కూడా ఈరోజు బంగారంలా మెరిసే విధంగా ఈ యొక్క విజయవాడ ఉత్సవం జరుపుతున్నారు. అంత పకడ్బందీగా చిన్న చిన్న కార్యక్రమాలను మీద కూడా దృష్టి పెట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఎంత పెద్ద స్థాయిలో లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తున్న వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేశారనంటే చిన్ని గారితో సహా ప్రతి ఒక్క టీం మెంబర్స్కి, పోలీస్కి, అలాగే టూరిజం డిపార్ట్మెంట్కి, మరి మొత్తం గైడెన్స్ అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా నవరాత్రులు, దసరా, దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరూ కూడా మీకోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా ఆనందంగా, ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you so much, sir. Thank you so much for your insightful speech. Your presence made this event more graceful. So వేదికపైకి విచ్చేసిన India's number one promotional company Shreya Srinivas గారికి స్వాగతం పలుకుతున్నాం.
తప్పటిగుళ్ళు వాడు స్టేజ్ మీద స్టేజ్ మీదకి రా.
తప్పిడిగుళ్ళ బృందం ఒక్కసారి స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మన సాంస్కృతిక కళ, తెలుగు ఖ్యాతి విజయవాడ, విజయనగరం, విశాఖపట్నంలో ప్రసిద్ధిగాంచిన తప్పిడిగుళ్ళు కళ ఇప్పటికీ అంతరించిపోకుండా మనం అందరం చూస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము. మన ఖ్యాతి ప్రపంచమంతా చూస్తుంది అంటే ఆ బృందం దానికి కారణం. Thank you so much అండి. ఆ కళాకారులకి ఒక్కసారి చప్పట్లతో స్వాగతం పలుకుదాం.